నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమో వేంకటేశాయ. పురాణాల్లో వర్ణించబడ్డ అత్యంత ప్రాచీనమైన నది సరస్వతి. ఐదు వేల సంవత్సరాలకి పూర్వం మహాధారగా ప్రవహించిన ఈ నది క్రమక్రమంగా లుప్తమై నేటికి తన ఉద్గమ స్థానమైన మానాలోనూ పరమ పవిత్రమైన తిరుమల క్షేత్రంలో పుష్కరిణి రూపంలోనూ భక్తులకు దర్శనమివ్వటం విశేషం. తిరుమలలో మనం దర్శిస్తున్న స్వామి పుష్కరిణి స్వయంగా సరస్వతీ నదే. కథలోకి ప్రవేశిస్తే ఒకానొక సమయంలో సరస్వతీదేవి పవిత్రమైన నదీ రూపం దాల్చి భువియందు ప్రవహించసాగింది. ఆ సమయానికి గంగ ఆవిర్భావం ఇంకా జరగనే లేదు. అలా ప్రవహిస్తున్న సరస్వతికి తానే శ్రేష్టమైన నదిగా పరిగణించబడాలన్న కోరిక కలిగి శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేయటం ప్రారంభించింది. ఆ సమయంలో అక్కడికి బ్రహ్మమానస పుత్రుడైన పులస్త్య మహర్షి విచ్చేశారు. తీవ్ర తపోనిష్టలో ఉన్న ఆ తల్లి మహర్షి రాకను గమనించనే లేదు. నొచ్చుకున్న పులస్త్యుడు ఆవేశంలో, ఏ కోరికతో నీవు తపస్సు చేస్తున్నావో ఆ కోరిక నీకు ఎప్పటికీ సిద్ధించదు అని తన తల్లినే శపించాడు. దానికి సరస్వతీదేవి కోపంగా, పులస్త్య, తాపసివయుండి కూడా క్రోధాన్ని నిగ్రహించుకోలేక అనుచితంగా ప్రవర్తించిన నీకు విష్ణుద్వేషులైన పుత్రులు జన్మించి విష్ణువు చేతిలోనే మరణిస్తారు అని ప్రతిశాపం ఇచ్చింది. తేరుకున్న పులస్త్యుడు పశ్చాత్తప్తుడై ప్రాధేయపడగా ఆ తల్లి దయతో, పులస్త్య, నీకు మొదట విష్ణుద్వేషులు జన్మించిన మూడవ సంతానంగా మాత్రం మహావిష్ణు భక్తుడే జన్మిస్తాడు అని అనుగ్రహించింది. ఆ తరువాత ఆ తల్లి తిరిగి తన తపస్సును కొనసాగించింది. ప్రీతి చెందిన మహావిష్ణువు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా తన మనసులోని కోరికను వ్యక్తపరిచింది. దానికి విష్ణువు, తల్లి చింతించకు, శ్రేష్టమైన నదిగా నీవు కీర్తిని పొందలేకపోయినా పరమ పవిత్రమైన శేషాచల కొండపై పుష్కరిణి రూపంలో విరాజిల్లుతూ స్నానమాత్రం చేతనే భక్తుల పాపాలను తొలగించగలిగే శ్రేష్టమైన తీర్థంగా ప్రసిద్ధి చెందుతావు. సమస్త తీర్థాలు సంవత్సరంలో ఒకసారి ఈ పుష్కరిణిలో మునిగి జనుల పాపాల వల్ల తమకు సంక్రమించిన దోషాల నుండి ముక్తిని పొందుతాయి. అంతేకాదు తల్లి, కలియుగంలో నేను ఈ పుష్కరిణి సమీపంలోనే వెంకటేశ్వరునిగా కొలువుతీరి కలియుగ దైవంగా భక్తులను అనుగ్రహిస్తాను అని వరాన్ని ప్రసాదించారు. తిరుమలలో ముందుగా స్వామి పుష్కరిణిలో స్నానమాచరించి స్వామిని దర్శించుకుంటే అఖండ పుణ్యం లభిస్తుంది అంటారు. సరస్వతీ నది శ్రేష్టమైన నదిగా కీర్తించబడకపోయినా శ్రేష్టమైన తీర్థంగా శాశ్వత కీర్తిని పొంది స్వామి పుష్కరిణి అన్న పేరుతో విరాజిల్లుతుంది. సర్వం శ్రీనివాసార్పితమస్తు. స్వస్తి.